హే గైస్, ప్రీవియస్ వీడియోలో చూసిరు కదా మీరు, పసుపు దంచడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెళ్లి కొడుకుని అయితే చేస్తుంది అనమాట. ఫస్ట్ బొట్లు పెట్టి తర్వాత ఆకు కుడుకలు అవి ఇస్తారు కదా, అవి మా తమ్మునికి ఇచ్చేసి తర్వాత టింకుకు కూడా బొట్టు పెట్టి టింకు గానికి అయితే ఇచ్చేసింది. ఇంకా అక్షింతలు తీసుకొని ఇక్కడైతే ఈ విధంగా చేస్తుంది అనమాట. ఇవన్నీ మీకు తెలియవని కాదు, వన్ బై వన్ ప్రాసెస్ అయితే నేను వీడియోలో ఫుల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను, అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నా. నెక్స్ట్ వచ్చేసి టింకు కూడా సేమ్ ప్రాసెస్ అదే చేసింది. ఇట్లా 5 మెంబర్స్ కానీ 9 మెంబర్స్ కానీ 11 మెంబర్స్ కానీ ఇట్లా ఈ విధంగా చేస్తారనమాట. ఇది మా తెలంగాణలో మా కల్చర్, మా అమ్మ వాళ్ళ ఇంటి కల్చర్ అనమాట. ఈ విధంగా చేసి మళ్ళీ అక్షింతలు వేసి అయితే మొక్కుతుంది. తర్వాత మా అమ్మ. ఇంకా మెయిన్ విషయానికి వస్తే తోడు పెళ్లి కొడుకు ఎందుకు ఉంటాడంటే, తోడు పెళ్లి కొడుకు ఎట్లాంటి పనులు చేయొద్దు, తోడుగా వెళ్ళడానికి. అంటే తోడు ఏదైనా అవసరం ఉన్నా కూడా వేరే వాళ్ళ పనులు ఉంటారు కాబట్టి తోడు పెళ్లి కొడుకు అవసరమైన బట్టలు ఇవ్వడానికి కానీ నీళ్ళు ఇవ్వడానికి కానీ తోడుగా ఉంటారంట. ఇంకా పాతకాలంలో అయితే బాత్రూమ్స్ అన్ని బయట ఉండేటివి కదా, అయితే పెళ్లి కొడుకు ఒక్కరు బయటికి పోవద్దు కాబట్టి తోడుగా ఒకరు ఉండాలని తోడు పెళ్లి కొడుకులాగా అట్లా పెట్టిరని అంటారు. మొత్తానికి అయితే నాకైతే తెలీదు, నాకు ఇంతవరకే తెలుసు అనమాట. ఇట్లా 5 మంది మా ఇంట్లో అప్పటి వరకు 5 మందిలో అవైలబుల్ ఉంటే మేమైతే ఈ విధంగా చేసేసినాం అనమాట. తర్వాత ఇంకొక సైడ్ అయితే వెనకాల మా వైశాలి వాళ్ళైతే పూలు గుచ్చుతున్నారు, బంతి పూలు గుమ్మాలకి వేయడానికి. ఇంకా టింకు ఏమో వాటర్ తాగుతుండు. చెప్పినా కదా పెళ్లి కొడుకు ప్రాసెస్లో పసుపు కూడా రుద్దుతారనమాట. పసుపు ఎందుకు రుద్దుతారంటే పాతకాలంలో ఫేషియల్ అలాంటివి ఏం లేకుండే కాబట్టి ఆ పసుపు రుద్దడం వల్ల ఫేస్లో గ్లో వస్తుంది, అప్పుడు పెళ్లి కళ వస్తుందని పసుపు అయితే రుద్దుతారు. ఇంకా ఇక్కడ అందరూ అయితే వన్ బై వన్ ఇట్లా ఫేస్కి మంచిగా రుద్దుతున్నారు అనమాట. మా టింకుకు కూడా రుద్దుతున్నారు. ఇంకా మా తమ్ముడు అయితే ఇట్లాంటి విషయాలన్నీ మా తమ్ముడికి కొత్త కాబట్టి వాడు ఏదో మొహమాట పడుతున్నాడు అనమాట. పట్టుకున్న రాయనిస్తలేడు, ఇంకా ఏదో బలవంతం మీద వాడికైతే పెడుతున్నాం అనమాట. ఇట్లా ఈ ప్రాసెస్లో కూడా 5 మెంబర్స్ 11 మెంబర్స్ అట్లా పసుపు అయితే పెడతారు. నెక్స్ట్ పార్ట్ అయితే ఉంది ఖచ్చితంగా.